ఇక కందగడ్డతో చేసే బచ్చాలు చూపిస్తున్నానండి. నచ్చితే మీరు కూడా చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఏంటంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. మనం ఈ కొనుక్కొచ్చుకొని తినే అలవాటు ఇవి మన ఇంట్లో రకరకాలు చేసుకోవచ్చండి. ఎంతసేపు అండి, ఒక అర్ధ గంట కూడా పట్టదండి. మనం ఎంతో మంచిగా పిల్లల కోసం సంపాదిస్తాం కదండి. ఇది కూడా మనం కష్టమనక చేసుకొని మంచిగా స్నాక్స్కి కానీ టిఫిన్కి కానీ మామూలుగా పెట్టుకోవచ్చు. నేనైతే ఇవాళ సోమవారం కాబట్టి దేవుడి కాడ పెట్టనీకని చేశానండి. మంచిగా సన్నగా మంట పెట్టుకొని కాలుస్తున్నా. మేమైతే నూనె ఎక్కువ తినము, నూనె కొంచెం తక్కువ వేస్తున్నానండి, నెయ్యి వేస్తున్నాను. కొంచెం అంత లైట్గా నెయ్యి వేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయండి. నచ్చితే మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఈ మన నాకైతే లైక్ చేసుడు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా కొన్ని మంచి మంచివి పెడుతుంటాను ఫ్రెండ్స్ మీకోసము. ఇట్లు సువర్ణ ఫ్రెండ్స్. నమస్తే friends. Hi friends, hi friends, hi friends.